పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ల సమస్యలను పరిష్కరించి వెంటనే payscale అమలు చేయాలని కోరుతూ యాదాద్రి భువనగిరి జిల్లా yadagiriguttaలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం Telangana టెక్నికల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర అధ్యక్షుడు వెంకటరామరెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు రమేష్, 33 జిల్లాల మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
మందిలో రాష్ట్రంలో 2000 మందిలో ఇప్పుడు వచ్చింది ఎంతమంది? సుమారుగా ఎంతమంది ఉంటారండి? 1000 మంది ఉంటారా? 1000 మంది ఉంటావా? అంటే 50% ఇక్కడ.
రామరెడ్డి, techncialassistants అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుని. ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామ పంచాయతీలో రాష్ట్రం ఉన్న అభివృద్ధి జరిగే అభివృద్ధి పనులను అమలు పరచడంలో మా అందరిది ముఖ్య పాత్ర. మేమే దానికి కీ రోల్గా పనిచేస్తున్నాం. 2006లో ప్రారంభించిన ఈ ఉపాధి హామీ పథకాన్ని దాదాపుగా 20 సంవత్సరాలుగా ఈ సంస్థల్ని పనిచేస్తూ శ్రమదోపిడీకి గురవుతున్నాం. సరి అయిన వేతనాలు లేవు. మా తోటి ఉద్యోగులకు payscale ప్రకటించిండ్రు, మాకు మాత్రం పోయిన గవర్నమెంట్ ప్రకటించలేదు. కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఈ పథకం దిగ్విజయంగా ఈరోజు గ్రామాల్లో నడుస్తున్న ఈ గ్రామాల అభివృద్ధి ఏంటి అంటే మా శ్రమనే దాని వెనుక దాగి ఉంది. ఈ 2006 నుంచి ఇప్పటి వరకు వెట్టి చాకరీకి గురవుతున్నాం. పోయిన గవర్నమెంట్లో మా తోటి ఉద్యోగులకు payscale ఇచ్చి మమ్మల్ని మాత్రం ఇవ్వకుండా మమ్మల్ని అన్యాయానికి గురి చేసిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి మా గౌరవ మంత్రి గారు సీతక్క గారు మీకు payscale ఇస్తానని ప్రకటించి ఉన్నారు. ఆ ఫైల్ కూడా ముఖ్యమంత్రి గారు అప్రూవల్కు ఉంది. గౌరవ విప్పు Beeraiah గారి ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మా స్కేల్ ప్రకటించినట్టుగా మా మంత్రి గారితో చెప్పి ఒప్పించి మా శ్రమను గుర్తించి మాకు payscale ప్రకటించేందుకు కోరుచున్నాం. అట్లనే ఈరోజు 33 జిల్లాల నుంచి ఆవేదన చెప్పుకోవడానికి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో మాకు న్యాయం జరుగుతుంది. ఏ ఏ పోరాటాలైనా ఇక్కడ నుంచే మొదలైతే ఇక్కడ నుంచే సాధ్యం అని వీటికి మంచి పరిష్కారం దొరుకుతాయనే ఉద్దేశంతో మా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మా రమేష్, మా నాగరాజు ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. విప్ గారి సహకారం కూడా ఇక్కడ మేము ఉంటది అనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి మొదలుపెట్టినాం. గౌరవ మంత్రి గారు ప్రకటించినట్టుగా గౌరవ సీఎం గారిని గౌరవ విప్ గారు ఒప్పించి payscale అమలు చేసి మమ్మల్ని వెట్టిచాకు నుంచి విముక్తి చేయాలని ఈ సందర్భంగా లక్ష్మీనరసింహ సన్నిధి నుంచి మేము అందరం కోరుకుంటున్నాం.
నా పేరు కొండమడుగు రమేష్, యాదాద్రి జిల్లా టెక్నికల్ అసిస్టెంట్ అసోసియేషన్ అధ్యక్షులను. 2006 నుండి ఈ రోజు వరకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో టెక్నికల్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్నాము.
అయినప్పటికీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోకపోవడం వలన మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత అనేది లేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర స్థాయి సమ్మేళనం అనేది ఏర్పాటు చేసుకున్నాము. మా యొక్క కార్యక్రమానికి గౌరవ విప్పు బీర్ల ఐలన్న గారు కూడా రావడం జరిగింది. మాకు ఇప్పటి వరకు మా యొక్క డిమాండ్లు అన్నీ కూడా బీర్ల ఐలయ్య గారికి దృష్టికి తీసుకువెళ్ళినాం. మా తోటి సంఘాలైనటువంటి, మా తోటి ఉద్యోగులైనటువంటి SERP వాళ్ళకి ఏ విధంగా అయితే payscale ఇచ్చిరో మాకు కూడా అదే విధంగా payscale ఇవ్వాలని చెప్పేసి బీర్ల ఐలన్న గారి ప్రభుత్వం విప్పు దృష్టి గారికి తీసుకుపోయినాం. ఆ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మాకు మంచి జరుగుతుందని, న్యాయం మంచి జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.